రెబల్ స్టార్ ప్రభాస్ ప్రస్తుతం చాలా బిజీగా ఉన్నారు. ఆయన చేతిలో ఐదారు భారీ ప్రాజెక్టులు ఉన్నాయి. కల్కి two eight nine eight A D, the Raja Saab సినిమాల షూటింగ్ దశలో ఉన్నాయి. ఈ నేపథ్యంలో ప్రభాస్ అభిమానుల్ని ఉత్సాహపరిచే వార్త ఒకటి సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతోంది. డార్లింగ్ ఒక మాస్ డైరెక్టర్తో పనిచేసేందుకు ఆసక్తి చూపిస్తున్నారని తెలుస్తోంది. సింహ, లెజెండ్, సరైనోడు వంటి ఫిలిమ్స్తో మాస్ డైరెక్టర్గా తనకంటూ ఒక ప్రత్యేకమైన ఇమేజ్ తెచ్చుకున్నారు బోయపాటి శ్రీను. నిజానికి ఎప్పటి నుంచో ప్రభాస్ అభిమానులు బోయపాటి దర్శకత్వంలో తమ హీరోను చూడాలని ఆశపడుతూ వచ్చారు. హై వోల్టేజ్ యాక్షన్ ఎపిసోడ్స్తో హీరోను వెండితెరపై లార్జర్ దెన్ లైఫ్ క్యారెక్టర్స్లో అద్భుతంగా చూపించడంలో బోయపాటికి మంచి పేరుంది. అందుకే ఆయన చివరి సినిమా స్కంద బాక్సాఫీస్ వద్ద ఫెయిల్ అయినా ఇప్పటికీ స్టార్ హీరోల ఫ్యాన్స్ ఆయనతో సినిమా కావాలని కోరుకుంటున్నారు. ఇటీవల బోయపాటి సీను గీతా ఆర్ట్స్లో ఓ సినిమా చేస్తున్నట్లు ప్రకటించారు. అలాగే విజయ్ దేవరకొండతో కూడా ఓ మూవీ ప్లాన్ చేస్తున్నారని సమాచారం. నటసింహం నందమూరి బాలకృష్ణతో అఖండ టూ కూడా చేయనున్నారు. ఇవన్నీ కాకుండా ఐకాన్ స్టార్ అల్లు అర్జున్తోనూ ఓ స్క్రిప్ట్ విషయంలో చర్చలు సాగుతున్నాయట. మరి ప్రభాస్తో సినిమా ఎప్పుడుంటుందనేది చూడాలి. పైన చెప్పుకున్నట్లు ప్రభాస్ కూడా ఫుల్ బిజీగా ఉన్నారు. ప్రస్తుతం కల్కి two eight nine eight A D shooting శరవేగంగా జరుగుతోంది. మేలో ఈ సినిమా విడుదల కానుంది. మారుతితో the Raja Saab కూడా ఇప్పటికే షూటింగ్ జరుపుకుంటోంది. ఇది వచ్చే సంక్రాంతికి రిలీజ్ అయ్యే అవకాశం ఉంది. ఇవి కాకుండా మరో మూడు సినిమాలు లైన్లో ఉన్నాయి. ఇలా హీరో డైరెక్టర్ ఎంత బిజీగా ఉండగా వీరిద్దరి కాంబినేషన్లో కొత్త సినిమా రానుందని సమాచారం అందుతుంది. ఎప్పుడొచ్చినా ప్రభాస్ బోయపాటి ఫిలిం ఓ భారీ మాస్ బ్లాక్ బాస్టర్ అయ్యే ఛాన్సులు ఎక్కువగా ఉన్నాయి. ప్రభాస్ కటౌట్కు బోయపాటి మార్క్ ఎలివేషన్ తోడైతే ఇక థియేటర్లో ప్రేక్షకుల ఈలలు గోలలతో దద్దరిల్లిపోతాయి. మరి ప్రభాస్ బోయపాటి కాంబో మూవీ కోసం మీరెంతగా ఎదురు చూస్తున్నారో కామెంట్స్ రూపంలో తెలియజేయండి.